అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే, నవంబర్ ఇరవై ఆరు కాన్స్టిట్యూషన్ డే, రాజ్యాంగం ఆమోదింపబడిన రోజు. ఈరోజు ఇది ఘనంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకు భారతదేశంలో మనం ఉన్నామంటే విధి విధానాలు, చట్టాలు ఏదైనా సరే మనం ఈ రాజ్యాంగం ద్వారానే చేస్తూ ఉంటాము. అందుకనే ఇది మన స్వాతంత్రం తర్వాత దాదాపుగా రెండు మూడు సంవత్సరాలు మన అంబేద్కర్ గారు అనేక దేశాలు తిరిగి ఇక్కడ చట్టాలు, ఏ దేశంలో ఎలాంటి చట్టాలు ఉన్నాయి, ఎలాంటి రాజ్యాంగంలో వాళ్ళ వారి వారి విధి విధానాలు ఎలా ఉన్నాయని చెప్పి ఆయన క్షుణ్ణంగా శోధన చేసి, క్షుణ్ణంగా పరిశీలించి అనేక దేశాలు తిరిగి ఆయన మనకు ఒక మంచి ఆయనలో ఆయనతో ఉండబడిన ఆ నేతృత్వంలో ఉండబడిన ఒక బృందం అంతా కాన్స్టిట్యూషన్ తయారు చేయడం జరిగింది. ఆ కాన్స్టిట్యూషన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆమోదింపబడింది. సో ఆమోదింపబడిన తర్వాత అలాగే మనకందరికి తెలిసిన విధంగా రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరో తేదీ దాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. సో ఇది ఆమోదింపబడింది కాబట్టి ఒక మన భారతదేశంలో ఒక మంచి ఘట్టంగా భావించి, ఒక హిస్టారికల్ డేగా భావించి ఎంత వేడుకలా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజ్యాంగం అంటే ఒక ఆత్మ లాంటిది, ప్రభుత్వం ఒక దేహం లాంటిది లాంటిది దేహం లాంటిది అంటే ప్రభుత్వాలు. ఈరోజు ఆత్మను కూడా క్షోభించే విధంగా ఈరోజు ప్రభుత్వాలు పరిపాలిస్తూ ఉన్నాయి. సో ఇది కాకుండా రాబో రోజుల్లో ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్నా, రాజ్యాంగాన్ని సంరక్షిస్తూ ప్రజలకు అనేక విధాలుగా మంచి చేయాలన్నా అది కేవలం ఒక మంచి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. మనం ఈరోజు చూస్తున్నాం, రాజ్యాంగాన్ని తూట్లు పుడిచే విధంగా ప్రజలను ఇబ్బందికరంగా ఉండే ప్రభుత్వాలు ఈరోజు దేశంలో నడుస్తున్నాయి. వీటన్నిటికీ ప్రత్యామ్నాయం కేవలం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలందరికీ మేలు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలందరికీ సమాన హక్కులు దొరుకుతాయి. మంచి వాతావరణంలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే రాబో రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అందరూ సపోర్ట్ చేసి మన దేశాన్ని అభివృద్ధి చేసుకుంటూ అలాగే ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ సమానత్వం కలిగించే విధంగా ఈరోజు మన పరిపాలనలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే రాష్ట్రంలో కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో మేము ఈరోజు పనిచేస్తున్నాము. ఖచ్చితంగా రాబో రోజుల్లో మంచి జరుగుతుందని చెప్పేసి ఖచ్చితంగా మనమందరం సపోర్ట్ చేసి మన ప్రభుత్వాలను మనమే ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాన్స్టిట్యూషన్.
Proddatur Chagalamarri Rayachoti N H four forty హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.